అరే నేను హనుమాన్ సినిమా చూసి నాకు టైం పాస్ అయిందిరా.
నేను అరే నేను డీజే టిల్లు టూ చూసినారా, నాకు ఇంకా టైం పాస్ అయిందా?
అరే నేను సలార్ చూసినా కూడా నాకు టైం పాస్ అయిందిరా.
అరే విష్ణు వాడు వస్తాడు కదరా.
అవును విష్ణు
ఏం చేస్తారా? ఉన్న ముగ్గురు ఇక్కడ కూర్చున్నారు.
ఏం లేదురా, నీకోసం చూస్తాను.
అరే పిల్లలు, మీరు ఇక్కడ కూర్చున్నారు కానీ మరి మళ్ళీ ఏ తిట్ట పని చేయకూర్రి. ఆ దుడ్డ దుడ్డ నిడిచిపెట్టకూర్రి, బర్రె పాలు ఇయ్యలేదు. మొన్న మీరు క్రికెట్ ఆడితే బాల్ వచ్చి దుడ్డే తగిలితే రెండు మూడు వందలు వచ్చినాయి సూదులు ఎత్తే. మీరు తీటేశాలు ఏ గురించి చెప్తాను. ఈసారి మీకు ఈసారి బర్రె కాడ మీరు ఏమైనా తీట పనులు చేయాలి కానీ మీకు చెమటలు చెమటలు రాలకూడదు బిడ్డ. ఈడ చింత కింద కూర్చొని నీడ కూర్చొని రోజు ఒక కథలు పడతారు. ఇవాళ మాత్రం బర్రెను దుడ్డను ఏమైనా చేయాలి కానీ మీకు ఇక నేను చెప్తా పోతున్నా.
మనం ఏదో చల్లగా ఉంటా అని చింత చెట్టు కింద కూర్చుంటే రోజు ఒకటి అంటాను రీ అంకుల్.
అరే అశ్వంత్గా, మనం ఏమైనా తక్కువ చేసినావారా తిడతాను అంటున్నావు కానీ మొన్న మనం క్రికెట్ ఆడతా అంటే సిక్స్ కొడితే డైరెక్ట్ పోయి దుడ్డకి బాల్ తాకింది, దుడ్డ కింద వాడు గిల గిల కొట్టుకున్నది. ఇంకా అంకుల్ మంచోడు కాబట్టి సూది ఆయన వేసుకున్నాడు, మనం లేవనిలే. ఇంకా మన మమ్మీ డాడీ కూడా చెప్పలే.
అవునారా అంకుల్ గంత మంచివాడా?
అవునారా విష్ణు, అంకుల్ అంతా మంచోడారా? అయితే నాకు ఒక ఐడియా వచ్చిందిరా, అది చేద్దాం పారా.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
నీకు మాట్లాడేది చక్కగా రాదు, నీకు ఐడియా వచ్చిందా? నీకు అంత పెద్ద ఐడియా వచ్చిందారా? ఇదిరా ఐడియా. అరే నువ్వు తక్కువ అంచనా తనవారా, నా ప్లాన్ అంటే నువ్వు దర్శకోపోతారా.
ఈ ఎటకరాలకు లోపమేం లేదు.
అబ్బా గంత పెద్ద ప్లాన్ ఆరా, దర్శకపోతున్నాం అంటున్నావు కానీ ఒకసారి చెప్పు.
అరే ఏం లేదురా విష్ణు, అటు తత్త తు అనే వరకే లేట్ అవుతుంది.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్, ఈ బతుకు బతకదు ఎందుకు దేవుడా.
అరే ఏంద్రా నన్ను మొత్తం తీసి పెడతారు, నాకు వచ్చిన ప్లాన్ మీకు అత్తయ్యారా?
ఏమి లొల్లా బుర్రా, అడిగే ఐడియా వచ్చింది అడిగా, అది చెప్పని.
నువ్వు ఊరుకోమా, దుద్దు దుద్దు అంటావు.
ఏం లేదు కుమార్ అంకుల్ పెరట్ల కనుక ఇక్కడ బర్రె ఉందిగా, మనం పాలు వండుకుందాం. నేను ఆగబడతా, మీరు పాలు వండరు, లేదంటే నేను పాలు వండుతా మీరు ఆగబడరు. సూపర్ ప్లాన్ వేసినారా, పిండిలో పిండుతారా. అరే నిజమేరా ఆకాష్, మన ఊళ్ళోకి పాల ప్యాకెట్ రాక మూడు రోజులు అవుతుంది. నేను చాలా ఆక నాకు ఈ మాడంతా గుంజుతుందిరా.
ఏంటిదిరా పిండేది? పాల ప్యాకెట్లు అంటారేవో అంటారు. అంకుల్ దొరికినామనుకో చెట్టు కట్టేసి కొడతాడు పొట్టు పొట్టు.
ఏంటిదిరా దొరికేది? మేము పాలు పిండుకుంటాం, మేము పోతాం, నువ్వు పొత్తు ఉండు లేకపోతే లేదు.
సరే తీరా, మీతో పొత్తు కుడతా. ఇక మీకు తనలైతే నాకైతే లేకుంటే లేదు. సరే కుడుతుంది పొత్తు.
సరే పోదాం పారా. అరే సైకిల్ స్టాండ్ వేసిన.
అరే కుమార్ అంకులు ఒకసారి పాలు పిండే ఇంగ్లీష్ రా, ఎప్పుడు చెంబు గిన్నె పెడతాడు చూడు ఒకసారి.
ఆనే ఉన్నా
చూద్దాం పట్రా.
శంభుడి పాలు పాలు. అరే పాల వాళ్ళు వింటారు, బర్రె పెడతారు. అరే మీరు బర్రె పట్టురి, నేను పాలు వింటా, పుల్లు పళ్ళు వింటే ఇదేరండి.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
అరే అశ్విత్ గా నువ్వు పాలు వింటాను భలే పోతులు కొడుతున్నావు అని ఆ పాలు విండొస్తా అరే నీకు?
ఏంద్రా అరే బర్రెకాడు వారి మీరు నాకు ఉబ్బ అవుతలే పింట నేను.
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా, ఎందుకు ఇచ్చిన ఈ బతుకు?
వీనికి ఆత్రం అవుతాడే కానీ బర్రె తన ఎక్కువ పడతాడు. ఆ సరే పిండి పోరా, మేము ఆగపడతాం.
అయిపోయి
పిండొచ్చారా మరే?
పిండొచ్చురా.
మరి పిండు రాకనా?
అరే
అవు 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 పిండ్రా పిండ్రా ఏ పిండురా
అరే బిడ్రా
అది ఉరుకుతాందిరా.
అరే పిండ్రా నువ్వు
అరే పొడతాయిరా
పిండురా.
అరే అరే బర్రె అవతల
పిండురా. అరే ఆగురా. పిండురా
అరే
పిండ్రా.
అరే టైర్డ్ పోతాను ఆగురా. పిండురా
పిండురా పోతేంద్రా.
మళ్ళా మళ్ళా బారా.
రావా రావరా
అరే ఆగట్టుర్రు. అరే ఇట్రా
నువ్వు
అరే తంతుందిరా.
ఎటు ఎక్కుతుండ్రా?
అరే తంతుందిరా.
పిండురా రే.
తంతుందిరా.
అరే ఏమైందా పిండుతా పిండుతా అంటే గిట్ల చేస్తారా?
దేరాడు శంభు
పిండిరా చూద్దాం.
అరే తంతానే
అరే ఆకాష్ పడతాయి. అరే
రారా ఏం చేస్తానా నువ్వు?
అరే ఉత్సవస్తాను
మాట వారా.
ఓ బర్రె తంతారా.
అరే అది పాలు ఇస్తలేదు కానీ టైలెట్ పోతాను, టైలెట్ పట్టుర్రా.
అరే మొత్తం పోరా.
అరే నువ్వు విండు పోరా.
ఏ నీ విండరా
ఒక్కొక్కసారి తలుచుకుంటూ చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు దేవుడా, ఎందుకు ఇచ్చిన ఈ బతుకు సావాలనిపిస్తుంది.
రాదురా, ఏ పిండరాదురా నాకు, అరే పిండరాదురా
అరే మీ బర్రె బర్రె విండురా. పిండ్రా పిండ్రా పిండ్రా. అది మీ బర్రె ఉందిరా, విండు.
పిండ్రా.
నాకు, పిండరాదురా, నేను ఎప్పుడు విండలేదురా.
అరే పిండ్రా పిండ్రా
అరే పిండరాదురా నాకు, అరే నాకు పిండరాదురా.
అరే పాలు లేక మూడు రోజులు అవుతుందిరా.
అరే.
రావురా పోతురా రావురా.
అమ్మా అరే ఊకుండ్రా.
సడన్గా వచ్చింది కదరా. అరే అశ్వంత్గా ఏ బాగానే పోతులు కొట్టినావు కదరా. నేను పాలు పిండుతా, నా అంత విండొచ్చిన టోలు పిండరా అలాంటివి. ఆడ పోయినాక ఏం పిండలేదా?
అరే అవునరా, నువ్వు బాగా పోజులు కొడుతీవారా.
పాలు లేక మాడ గుంజుతాంది, ఇది గుంజుతాంది, అది గుంజుతాను అన్నావు కదరా. ఉత్తిగా ప్లాన్ వేస్ట్ చేస్తావి. ఎవరన్నా ఒకరు విండు కదా.
అరే బర్రనా దున్నపోతా ఎంత విన్నా పాల తెలివేంద్రా అవి.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
అరే నీకు నిజంగానే పాలు విండొచ్చారా? నాకు డౌటే కొడుతుంది.
అరే మనం పిచ్చి పని చేసినాం రా. బర్రె పాలు ఉండడానికి ముందు మనం దుడ్డనిచ్చి పెట్టాలిరా, మనం మర్చిపోయా.
అయ్యో ఎంత
అరే మళ్ళా మళ్ళా.
నిన్ను.